అందరికీ నమస్కారం. నా పేరు కొండూరు విజయలక్ష్మి, హైదరాబాదు. నేను ఈ కార్తీక మాసం ఈ నవంబర్ నెలలో గురుకుల్ సంస్థ ద్వారా 3 గంటలకు ఒత్తుల తయారీ క్లాస్లో జాయిన్ అయ్యాను. మా మేడం గారు వనితా మేడం. తను ఒత్తులు చేయడం చాలా రకాలుగా చూపించింది. ఒత్తులు రకరకాల ఒత్తులు ఏ విధంగా చేయాలి, తర్వాత నెక్స్ట్ ఒత్తులు తయారు చేసిన తర్వాత వాటిని పూలదండలు దండలు ఏ విధంగా తయారు చేయాలనేది చాలా క్లియర్గా చెప్పిందండి. అందరికీ తెలిసిన విషయమే. కార్తీక మాసం దేనికి స్పెషల్ అంటే దీపాలు వెలిగించడం, నెక్స్ట్ అది నది స్నానం చేయడం. దీపం అనేది చాలా వెలిగించడం మన హిందూ మతంలో చాలా ముఖ్యమైనదండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేనా సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. మనమందరము ప్రతిరోజు దేవుడి దగ్గర దీపాలు ఒత్తులు పెట్టి దీపాలు వెలిగిస్తాము. మరి ఈ కార్తీక మాసంలో అయితే దీపం వెలిగించడంలో చాలా విశేషత ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో గురుకుల వాళ్ళు మనకు స్పెషల్గా ఒత్తుల తయారీ విధానాన్ని క్లాస్ పెట్టడం జరిగింది. అందుకని నేను జాయిన్ అయ్యానండి. చాలా బాగా నేర్పించారు. మీకు ఒక్కొక్క రకం ఒత్తులు నేను చూపిస్తూ ఉంటాను, చూడండి. ఇలా దూది తీసుకోవాలండి. దూది తీసుకొని ఇలా కొంచెం ఇలా అనుకొని పైకి ఇలా అనుకోవాలి. ఏదైనా మనం ఎప్పుడైనా విభూతి కానీ పాలు కానీ వాడుకుంటే చాలా బాగుంటుందండి. చాలా స్టిఫ్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఈ పత్తిని ఇలా ఇలా నలపాలి. చూడండి, ఇలా బొడ్డు ఒత్తి తయారైపోయింది. దీన్ని బొడ్డు ఒత్తి అంటారు, తర్వాత పువ్వొత్తి కూడా అంటారు. ఇది ఉసిరికాయ పైన పెట్టడానికి కానీ, పిండి దీపాలు చేస్తాం కదండి, బియ్య పిండి దీపాలు, దాంట్లో పెట్టి వెలిగించడానికి ఈ ఒత్తులు చాలా బాగా పనిచేస్తాయండి. ఇది బొడ్డు ఒత్తులు. ఇప్పుడు మనం బొడ్డు ఒత్తులు చేసామండి. అవి 5 తీసుకోవాలి మనం. 5 కొంచెం చూడండి, కొద్ది లావుగా చేసాము. 5 తీసుకోవాలి. ఈ 5ను ఒకదాని పక్కన ఒకటి 5 ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని పైన కొంచెం 5 ఐదింటికి కలిపి మళ్ళీ కొంచెం దూది తీసుకొని విభూతి ద్వారా ఇలా చేయాలి.
చేస్తే విష్ణు కమలం ఒత్తి అండి. విష్ణుకు ప్రీతిపాత్రమైంది. 5 మొగ్గల్లాగా ఎలా ఉంది చూడండి. దీన్ని విష్ణు కమలం ఒత్తని అంటారు. అలాగే ఇది చామంతి ఒత్తి అండి. మనము కుంకుమతో పసుపుతో పత్తిని కుంకుమల పసుపులో పత్తి అద్దాలండి. తర్వాత ఎండకు పెట్టాలి. తర్వాత విప్పదీస్తే పత్తి వస్తుంది. దాంతో మనం రకరకాల ఒత్తులు చేసుకుంటే చాలా అందంగా ఉంటాయండి. ఇది చామంతి ఒత్తి అండి. తర్వాత ఇది బంతిపూల ఒత్తి, ఇలా ఉంటుంది బంతిపూల ఒత్తి. తర్వాత ఇది అర్ధనారీశ్వర ఒత్తి అండి. అర్ధనారీశ్వర ఒత్తి ఎలా చేయాలో ఒకసారి నేను చూపిస్తాను. మనం ఇప్పుడు ఇంతకుముందు బొడ్డు ఒత్తి ఎలా చేసుకున్నామో దాన్ని అటు సైడు మరియు ఇటు సైడు రెండు సైడ్లో ఇలా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మళ్ళీ మరి ఒకటి చేసుకొని ఒక దానిపైన ఒకటి ప్లస్ ఆకారంలో పెట్టాలి. పెట్టి కింద ఉన్నదాన్ని మొదట ఈ రెండు కలిపి చూడండి, ఇలా రెండు కలిపి కొద్దిగా పత్తి తీసుకొని ఇలా నలపాలి. ఓకేనండి, కింది కలిపాము. మళ్ళీ నెక్స్ట్ రెండు ఉంటాయి కదా, వాటిని మళ్ళీ ఇలా దగ్గరికి చేర్చుకొని మళ్ళీ పత్తితో ఇలా నలపాలి. అంటే చూడండి, ఒత్తి లవ్ షేప్లో ఇలా వచ్చింది చూడండి. లవ్ షేప్లో ఇలా ఒత్తి తయారైపోయింది లవ్ షేప్లో. చూడండి, రెండు కలర్స్తో కూడా చేసుకోవచ్చు. ఇట్లా కలర్స్ కలర్స్గా చేసుకోవచ్చు. ఇది అర్ధనారీశ్వర ఒత్తి. అర్ధనారీశ్వరుడు అంటే తెలుసుగా మనకు, శివుడు పార్వతి రెండు కలిపితే అర్ధనారీశ్వరుడు. అర్ధనారీశ్వరుడు శివపార్వతి ఒత్తి కూడా అనుకోవచ్చు. ఈ ఒత్తులు తయారు చేసుకొని బకారం క్లాత్ తీసుకొనండి అతుకు పెట్టాలి. చాలా అందమైన దండ తయారవుతుంది. దీన్ని అది ఫెవికాల్ అతికించి బకారం క్లాత్ కట్ చేసేసి ఒకదాని కింద ఒకటి పెట్టేసేసి కొద్దిగా ఏదన్నా స్టోన్స్ డెకరేటివ్ ఐటమ్స్ పెట్టేసేస్తే ఈ దండ చాలా మంచిగా తయారవుతుంది. ఇది అమ్మవార్లకి వేస్తే చాలా చాలా బాగుంటుందండి. చాలా సూపర్గా ఉంది. నేను వేసి చూశాను, చాలా మంచిగా అనిపించిందండి.
తర్వాత ఒత్తిపత్తి. ఒత్తిపత్తి తెలుసు కదండి ప్రతి ఒక్కరికి. మనం ప్రతి పటాలకి తర్వాత విగ్రహాలకి వేస్తాం కదా ఒత్తిపత్తి. సన్న ఒత్తిపత్తి. మనం ఒత్తిని మనం సన్నగా తీసుకొని ఇలా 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 ఇలా.